Hi friends, welcome back to our channel Muvanyarazz family vlogs. అందరూ ఆషాఢంలో గోరింటాకు పెట్టుకుంటే మేము మాత్రం ఆషాఢంకి welcome చెప్తూ గోరింటాకు పెట్టుకున్నామండి. మా చిక్కుతో చాలా ఫన్నీగా ఉంటుంది. వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి.
చిక్కు, నువ్వు ఏదైనా నాకు హెల్ప్ చేస్తావు అనుకుంటే అంగడంతా ఏందిరా? ఇగో ఇట్లనే చేస్తారా? ఏంది అంగడి మొత్తం అనలేరా అదంతా? చీమ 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 ఆకంత అనలే.
నేను ఆకు మాత్రమే ఇవన్నా, నువ్వు ఈ కాడలు కూడా ఇస్తాను.
చాలు చాలు వేసేయిగా. ఓకే, సో మైదాకైతే క్లీన్ చేసి అయితే అయిపోయిందండి. ఇక దీన్ని మేము మిక్సీ పట్టుకోవడమే. మిక్సీ అయితే పట్టేస్తా ఇప్పుడు నేను దీన్ని. ఇలా పని అయినట్టే ఇక చిక్కు, ఇలా పని అయినట్టే. నేనైతే ఇందులో కొంచెం చింతపండు గుజ్జు అయితే వేసుకున్నాను. మిక్సీ పట్టేసుకుంటా. ఏం నిమ్మకాయనా? అమ్మో, మా చిక్కుకి తెలుసు నిమ్మకాయ కూడా పిండాలని. కొంచెం పిండుకుందాం లైట్గా, ఎర్రబడదంటారు. కొంచెం ఒక 2-3 చుక్కలంతా పిండుకో. సగం నిమ్మకాయల హాఫే పిండుకున్నాం. ఇంకా
రామునికి ఉడత సాయం అంటే ఇదే కావచ్చు కదా చిక్కు. రామునికి ఉడత సాయం అన్నట్టు ఇక నాకు ఈ చిన్ని బుడత సాయం చేస్తాను అన్నమాట.
కరెక్ట్, ఇది కరెక్ట్గా చెప్పు.
సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మన జాలు ఇంత మెత్తగా 100% మెత్తగా అయిపోయింది. మనకి ఇంత సరిపోతుంది. అసలైతే రోడ్లో చేత్తో నూరుకోవాలంటారు కానీ ఈ కాలంలో మనం నూరేంత ఓపిక మనకున్నదా? అంత సేమ్ లేదు నాకైతే. జస్ట్ మిక్సీ బట్టి గిన్నెలో వేసే లోపల హ్యాండ్ అయితే చూడండి ఎంత బాగా ఎర్రగా అయిపోయిందో. చిక్కు ఏంటిరా? చిక్కు ముద్దు పాదాలు, చిట్టి చిట్టి పాదాలు కదా.
వీటికి కొంచెం సరిపోతాయి.
చల్లగా ఉన్నదా?
ఏంద్రా
చూడాలా? ఇస్తాం.
వరకు మంచిగా ఉంచుకో.
ఏ పొద్దున వరకు అద్దుగానే ఒక 1 అవర్ ఉంచుకుంటే సరిపోతుంది కదా తల్లి. డాడీకి చూపెడతావా నువ్వు? స్ట్రైట్గా పెట్టుకాలు. నా మూతి కూసేవరో తల్లి, నా మూత అంతా ఎర్రగా అవుతుంది.
కరెక్ట్,
గుడ్డిది చిచ్చి అనద్దు. చీలాగుందా? నీట్గా పెడతా. గుడ్డిది, కోడిగుడ్డు ఇది. ఇది చిచ్చి కాదురా, గుడ్డు. వెరీ గుడ్డు, కోడిగుడ్డు,
కోడిగుడ్డు.
సరిపోయారు ఇద్దరూను.
కోడిగుడ్డు. ఓకే, కాలైతే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ పెట్టేసుకో. అద్దా చెల్లండి, ఏమైందిరా? అద్దా
చిన్న బుల్లి బుల్లి కాళ్ళకి ఎంతసేపు పెడతారా? నేను 5 నిమిషాలు పెట్టేస్తా చూడు, ఫటాఫట్ ఫటాఫట్ పెట్టేస్తా చూడు.
చిన్న చిన్న బుల్లి కాళ్ళకి
చిక్క ఎందుకు ఆకులు తెంపంగా మంచి హ్యాపీగా తెంపింది. ఇప్పుడు పెట్టే టైంలో ఏడుస్తాను చూడండి ఆమె. చూడు, ముఖం అంతా డల్గా పెట్టేసింది.
ఏ చిక్కు ఏడవద్దు అట్లా.
పొద్దున్న చూస్తే
ఈ కాళ్ళకి ఇచ్చే కాసేపు.
అయిపోయింది అయిపోయింది. చేయబట్టు ఇప్పుడు, చేయబట్టు. వద్దా చేతికి? సూపర్ అయిపోయింది.
ఇగో ఊడిపోతుంది, ఊడిపోతుంది రా, కష్టపడి పెట్టింది. వద్దా? ఇగో ఒక్క 2 5 నిమిషాలు ఉంచుకో, ఒకటి 10 నిమిషాలు. ఫోన్ చేస్తావా? చూస్తావా? పీట మీద పెట్టు.
వాళ్ళు అద్దా ఎందుకు?
కొంత కోపం వస్తుందిరా, ఇదంతా చూడవన్నా? పీట మీద పెట్టుకో కాళ్ళు ప్లీజ్. జరపన్నా ఇటు? అద్దా? తన మీద కాలుతుంది. అది ఏంటి అనుకుంటున్నావురా? పెంట అనుకుంటున్నావా? అద్దా? ఇగో మస్తు ఎర్రబడతాయి కాళ్ళకు. మా చిక్కు ఎంత మంచిగా పెట్టినా పెట్టించుకుంటది కావచ్చు అనుకున్నా నేను. చూడు అద్దంటుంది పంది పిల్ల. సరే సరే తీసేస్తా తీసేస్తా, వస్తాను. ఇగో అక్కకు పెట్టేసినాక వస్తా. అక్కకు పెట్టిన వాళ్ళు నీకు తీసేస్తా. పెట్టి 5 నిమిషాలు అవుతుంది అంతే. చూడండి ఇప్పుడే కొంచెం ఎర్రగా అవుతుంది కాలు. ఈ లోపే నాకు అద్దు నాకు అద్దు అని ఎడుతుంది. ఎర్రగైంది. వా చిక్కు, నీ కాళ్ళు ఎర్రగైనరా. అరే హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇగో ఇక్కడ కొంచెం ఎర్రగా అయింది. ఇగో కనిపిస్తుందా ఫ్రెండ్స్ మీకు? నీకు కనిపిస్తుందా? మరి ఎందుకు ఇచ్చిన ఇప్పటిదాకా? మరి పొద్దున మా మమ్మీకి హెల్ప్ చేస్తాను నేను అని ఎందుకు పెట్టినావు వీడియో? ఇప్పుడు అందరు నవ్వుతారు నేను చూసి.
కరెక్ట్, ఇది కరెక్ట్గా చెప్పావు.
చిన్న బుడతను ఉడత సాయం చేస్తా అన్నావు కదా, మరి ఎందుకు ఎడతాను ఇప్పుడు? మన ఫ్రెండ్స్ అందరూ నిన్ను చూసి నవ్వుతారు, అబ్బా చిక్క మస్తు బిల్డప్ ఇచ్చింది వీడియోలా, ఇప్పుడు యూతనే ఎడుతుంది అనరా? అంటారా అనరా? అయ్యో కూడా కంటించినావా? నీకు భయం లేదు అసలు. అక్క ఇవిడు ఎంత హ్యాపీగా పెట్టుకున్నా, దానికి ఫుల్ ఇష్టం. నేను నిద్రకు వచ్చింది, మేడిపైతే దూరలేకపోతాను. ఇక 10 నిమిషాలకే తీసేస్తాను. ఇక. నాకు అక్క ఇవిడు కుంటుకుంటా కుంటుకుంటా వచ్చింది.
ఇంకోసేపు ఉంటే మంచి ఎర్రబడేది.
చిక్కు ఇది కూడా అన్న, ఎంత బాగా ఎర్రబడ్డది చిక్కు, అనవసరంగా దీవను చూడు ఎంత బాగున్నది. ఇగో దా
ఇంకొక
బావును వావ్, ఇప్పుడు హ్యాపీగా ఎంజాయ్ చేస్తాను ఇక నీ. వావ్, నవ్వచ్చిందా?
మమ్మీ Mummy story.
సూపర్ ఎర్రబడ్డాయి 10 నిమిషాలకి చాలు మాకు. ఇక ఎట్లా ఏడ్చింది అబ్బాబాబా, నా తలకాయ తిన్నది మే ఘోరంగా.
మండుతున్నట్టుంది.
నచ్చినాయా చిక్కు? నచ్చిందా? ఎట్లుంది? సూపర్ ఉందా? అబ్బో కొంచెం కూడా ఉండద్దు. మొత్తం తీసేసిన. ఇక్కడ కూడా ఉందా? అమ్మ తీసేసిన. ఇదంతా ఉన్నది, కడుగుతే పోతుంది ఇదంతా. హ్యాపీయా? అయ్యో గిట్లాను. అయ్యో రామ, తీసేసిన. హ్యాపీనా? అయ్యో గిట్లాను, సూపర్ అను. ఇంకా ఉన్నదా? ఊకంటుతుందా? ఇప్పుడు వచ్చింది నవ్వు. అమ్మ పెట్టిన దగ్గర నుండి స్టార్ట్ ఒకటే ఏడుపు. బాయ్ చెప్పిగా చిక్కు, బాయ్ బాయ్ చెప్పేసి ఈ రాక్షసుని వండబెట్టిన తర్వాత నేను పెట్టుకుంటా ఇక. సో మార్నింగ్ అయితే లేచి చూసేసరికి హ్యాపీగా ఫీల్ అయింది మా చిక్కు. నీకు నచ్చినాయా? నీకు నచ్చిందా? మీకు నచ్చినాయా ఫ్రెండ్స్ మా చిక్కవ్వ కాళ్ళు మైదాకి ఎంత మంచిగా ఎర్రబడ్డాయి? నచ్చినాయా? నచ్చినాయా? నిన్నెందుకు అడుగుతాను నేను. సో మా మమ్మ గాని కాళ్ళు ఎంత బాగా ఎర్రబడ్డాయో. హ్యాండ్ పెట్టరా మమ్మీ. కాసేపే ఉంచుకున్నారు వీళ్ళు అసలు. నీకైతే అసలు హ్యాండ్స్కే పెట్టనీయలేదు నువ్వు. ఈ కాళ్ళకి పెట్టేసరికి నానా రభస చేసినావు. కాళ్ళకైతే పెట్టేసుకున్నా ఫ్రెండ్స్. చేతికైతే నన్ను పెట్టుకొనియలేదు వాళ్ళు. ఇంకా ఈ హ్యాండ్ అయితే వాళ్ళకి పెట్టేది పెట్టంగానే ఎర్రగా అయిపోయింది మొత్తం. చూడు నాదే బాగా ఎర్రబడ్డది చిక్కవ కాళ్ళ కంటే కదా ఫ్రెండ్స్. మా అమ్మగాని కాళ్ళ కంటే కూడా నా హ్యాండే బాగా ఎర్రబడ్డది. ఎవరిది ఎక్కువ ఎర్రబడ్డది? పెట్టు. చిక్కుది ఎర్రబడ్డదిరా. మన ఇద్దరం వేస్ట్ రా మమ్ము. ఏడ్చిన దానికి ఏడుపు కొట్టడానికే ఎక్కువ ఎర్రబడ్డది.
సో ఇది ఈరోజు బ్లాగ్ ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.
ఇంకా బాయ్ చెప్పేసి నువ్వు కూడా.